నా క్రైస్తవ గొర్రె బిడ్డలకు అందరికీ నమస్కారం. నేను ఒక క్రైస్తవుని, చిన్నప్పుడు క్రైస్తవంలోనే ఉన్నాను. నా తల్లి ఎప్పుడూ దేవుడు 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 అనేది నేను పెద్దగా పట్టించుకునేవాడిని కాదు. కానీ దేవుడు ఉన్నాడు, అతనే నిజమైన దేవుడు, అతన్ని ఏమడిగితే ఒక్క సాక్ష్యం మాత్రం నేను చెప్పగలను. దేవుని మీద నాకు నమ్మకం ఎలా అంటే, అడుగుడి ఇవ్వబడును, విశ్వాసంతో ప్రార్థన చేస్తే ఆ కొండ లేచి ఇడబడుతుంది అని. విశ్వాసం అంటే ఏమండి, మనం ఏమన్నా అడిగితే అది నెరవేర్చడమే. గట్టిగా విశ్వసిస్తే అది నెరవేర్ నెరవేరుతుంది. నేను దేవుడు ఉన్నాడని గట్టిగా నమ్ముతాను, దేవుడు ఏమైనా ఇస్తాడని. దేవుడు నేను లేకపోయినా అది ఉందండి. సో దేవుడు ఒక ఏజ్కి వచ్చిన తర్వాత నా తండ్రి ఆరోగ్యం చెడగొట్టినాడు. అంటే చంపేయాలి కదా ఏజ్ వచ్చిన తర్వాత, రూల్ అంట కదా. ఆయన అల్లాడుతుంటే బాధపడుతుంటే దేవునికి అమ్మ ప్రార్థన చేస్తుంది. నేను సరే, చాలామంది సుఖంగా చనిపోతారు, కళ్ళలు మన దగ్గరనే ఎంజాయ్ చేస్తా. ఎగ్జాంపుల్ మన ప్రొడ్యూసర్ చలపతిరావు హాయిగా బిర్యానీ తినకుండా నవ్వుకొని చచ్చిపోయిన. ఆయన హిందువుడు, అంటే వాళ్ళ దేవుడు అతను ప్రశాంతంగా చావిచ్చినాడు అని అనుకోవచ్చో లేదో నాకు తెలియదు. అంటే నేను ఈయనను బలంగా నమ్ముతున్నా. సో మా దేవుడి నా మీద దేవుడి నమ్మకం లేకపోయినా మా అమ్మ ప్రేయర్స్ మంచిగా, అమ్మ మా అమ్మ ప్రాణాలు ఇట్లా తీయడు, మా అమ్మ నా కళ్ళ ముందరే ఉంటుంది, ఇట్లా కళ్ళు పైర్లు కమ్మి గుండె పట్టుకొని విలవిల విలవిల కొట్టుకొని అన్యాయంగా చనిపోదని నేను ఎప్పుడు అనుకున్నాను. ఎందుకంటే మా అమ్మ ఎక్కువ ప్రార్థనలో ఉంటుంది. ఒకవేళ శాంతి చావు అట్లా చచ్చిపోయినా నేను బాధ పడకుండా కొన్నాళ్ళు బాధపడుతుంటే దేవుని నేనేమడిగానంటే, దేవా దయచేసి నా ప్రాణమన్నా తీసుకో, మా అమ్మ ప్రాణాలు తీయొద్దు, లేదంటే సాక్షులుగా మేము మిగులుతాం కొన్నాళ్ళు, నీలోకి నా సాక్ష్యం, మా అమ్మ సాక్ష్యం నీ సేవలో ఉంటాం, మా అమ్మ సాక్ష్యం నా సాక్ష్యం, నీలో నీ వరకు మీటింగ్స్ ద్వారా నీ సాక్ష్యం పది మందికి చెప్తాను అని నేను ఒక నమ్మకంతో ఉంటే. లేదంటే ఎత్తబడే సంఘం అనేది ఒకటి ఉందండి ఈ క్రిస్టియానిటీలో. దేవుడు వచ్చే ముందు కొంతమంది దేవుని కోసం నీట్గా న్యాయంగా బతికిన వాళ్ళని సడన్గా తీసుకొని బాడీలతోనే వెళ్ళిపోతారు. దేవా మా తండ్రి నా తల్లిని ఇట్లా చంపొద్దు, ఎత్తబడే సంఘంలో ఒకవేళ నేనుంటే నేను వస్తాను, మా తల్లితో వస్తాను అనుకున్నా. ఆ ప్రార్థన చేస్తాను. సరే ఆయన విశ్వసించి చేస్తాను కాబట్టి అతను ఒప్పుకున్నాడు అనుకున్నా, అదే నమ్ముతూనే ఉన్నాను.
ఒక టైంకి మా నాన్న చనిపోయినాక నాకు చాలా బాధ కలిగింది. అమ్మ ఒక్కటి బాధపడుతుంది రోజు, మీ నాయన లేరా, మీ నాయన లేరా, ఫోటో చూసి నా ఫోటో చూడరా ఇట్లా ఉన్నట్టు, నన్నేట పెళ్లి చేసుకున్నాడా, నేను ఇట్లా ఉన్నా అట్లా అంతా, నేను ఏం బాగాలేను మా అని ఎందెందో మాట్లాడుతూ అంటే మా అమ్మ కనీసం మా నాన్న పోయినా మా అమ్మ ఉంది కదా, నేను ఆనందంగా దేవునికి వేలాది వేల స్తుతి స్తోత్రములు చెల్లించుకుంటున్నానో లేదో నా మనసుకు తెలుసు. కానీ కొన్నాళ్ళు దేవుడా ఇంకా నువ్వు నేనేం పట్టించుకోలేను కదా, దేవుడు మా అమ్మ దేవుళ్ళో ఉంది అని అనుకున్నాను. సడన్గా మా అమ్మ ఆరోగ్యం చెడిపోయింది, భయంకరంగా చెడిపోయింది. పాపం లేయలేదు, తినలేదు, తాగలేదు. వాళ్ళ తమ్మునికి క్రియాటిన్ ప్రాబ్లం, కిడ్నీలు చెడిపోయినాయి. వాళ్ళ తమ్మునికి, మా పెద్దమామకి, ప్రేమ్ కుమార్ మామకి అలాగే ఉంది. కానీ అతను బాగున్నాడు, ఆరోగ్యంగా ఉన్నాడు. పైగా దేవుని గుడి కట్టించి అందులో పాస్టర్గా రిటైర్డ్ ఆర్ఎన్బి ఆఫీసరు, డ్రాఫ్ట్స్మెన్. అతను దేవునికి ప్రార్థన చేసుకుంటాడు. దేవుడు అతని ప్రాణాలు కాపాడుతున్నాడు. అతని క్రియాటిన్ సెవెన్ ఉన్నా కానీ కూడా అతను లేచి తిరగలుగుతున్నాడు, అన్నీ చేస్తున్నాడు, బతుకుతున్నాడు. మా అమ్మ కాళ్ళు చేతులు ఇరిగిపోయినాయి. అప్పుడు మా నాన్న మా క్రైస్తవుడు కాపాడలే. కాళ్ళు ఇరిగిపోయినాయి, చేతులు అప్పుడు అతికిచ్చు నాయన మా తల్లిని నచ్చేటట్టు చేయరంటే ఆమె ఆమె ప్రాణాలు పాలేక ఉన్నప్పటి నుంచి అదే అడుగుతున్నాను, నేను నడవాలని ఉంది, నడవాలని ఉంది, నడవాలని ఉంది, నడవాలని ఉంది, నడవలేకపోయింది. అదొక బాధ. సర్లే కనీసం మా కళ్ళ ముందరనే పెట్టినావు అని అనుకున్నాను. తర్వాత హాస్పిటల్లో పడిపోయింది. ఘోరమైన పరిస్థితుల్లో ఉంటే నేను కన్నీళ్లు కార్చి ప్రార్థన చేసి బతికించిన ఆయన మాకుండేది మా అమ్మ ఒకటే. కొన్నాళ్ళు నేను నేను ఇద్దరం కలిసి వస్తాం, ఇద్దరు ప్రాణాలు తీసుకో. అప్పుడు మాకు నా నా ప్రాణాలు పోయినా మా అమ్మ ప్రాణాలు పోయినా ఇద్దరం కలిసి నీ దగ్గరకు వస్తాం. లేదంటే నువ్వు బతికిస్తే నీకు సాక్షులుగా ఉంటామని చేస్తే హైదరాబాద్లో మా అమ్మ చేరినప్పుడు ప్రాణాలు ఇచ్చినాడు. అప్పుడు నేను దేవుడిని ఎంతనో కొనియాడినా, అబ్బా నా తల్లి ప్రాణాలు కాపాడినాడు, ఎంతో గొప్పవాడు, నేను సాక్ష్యం చెప్తాను అనేసి ఎంతో సంతోషపడి నా తల్లి ప్రాణాలు కాపాడిన దేవుడు ఎంతో గొప్పవాడు అంటే ఇది బెదిరిస్తున్నట్టు అవుతుంది. నీ తండ్రి ప్రాణాలు తీసినా నువ్వు దగ్గర రావా, ఇప్పుడు నీ తల్లి ప్రాణాలు తీస్తున్నానంటే తల్లి మీద ఉన్న పిచ్చి ప్రేమతో నీ దగ్గరికి వస్తున్నాను నేను వచ్చినాను. సరే మానవుని కదా, కొన్ని తప్పులు జరిగినాయి, వచ్చినా కొంచెం దేవుని మర్చిపోయినాను. కొంచెం తర్వాత సాక్ష్యం చెప్తాము రేపము చర్చిలో అది ఇది అనుకుంటుంటే వచ్చిన మూడో రోజుకే చైర్లోనే కూర్చొని నేను, నైనా ఆకలి అవుతుంది ఏమన్నా అంటే ఇడ్లీ తినిపించినాము. తర్వాత ఏడ్చి ఏడ్చి లోపల మళ్ళీ ఏడుస్తే గుండె ఆగిపోతుంది. కళ్ళ నీళ్ళు కార్చి కార్చి కళ్ళ నీళ్ళు అవి ఆవిరైపోతున్నాయి అండి. నాకు బాగాలేదులేండి బీపీ. తర్వాత కూర్చొని ఎక్కడ పోయినారు నాయన ఇంతసేపు అయింది రా నాయనా అంటే ఏమో పాపం లేక ఇడ్లీ తినింది.
ఇడ్లీ తిన్నాక దగ్గుతా ఉంటే కొంచెం సిరప్ ఇచ్చినాను, తాగింది. దగ్గు దగ్గి నాయన దగ్గు వస్తుంది. పైనుంచి వచ్చి ఆ దేవుడే గొంతు పిసికి గుండె కొట్టుకోకుండా ఆపి తను నిర్దాక్షిణ్యంగా మా అమ్మని చంపినాడు. అడిగి నేను ప్రేయర్ హాస్పిటల్ పోయినాకనే ప్రేయర్ చేస్తా, మా అమ్మని కాపాడినాయనా అని. సరే, ప్రాణాలు తీసేంత నీచుడు కాదు, ప్రాణాలు తీయడు అనుకున్నా. ఆయన నువ్వు ఇప్పుడు ఏదో ఒక హెచ్చరిక ఇచ్చినా మళ్ళీ బతికించిన ఆయన, అమ్మని బతికిస్తే ఇద్దరు సాక్ష్యం చెప్పుకుంటాము, నేను నీలో ఉంటామని అక్కడ చెప్పిన. మళ్ళీ వెంటనే గుడికి పోయి ఊరికేటనే గుడి పోయి ఆడ ప్రార్థన చేస్తే ప్రార్థన చేయడు పది నిమిషాల ముందే ప్రాణాలు తీసేసినాడు. నా ప్రార్థన, నేను చేసిన ప్రార్థనకి విలువ ఇంతేనా? దేవునిపై నా విశ్వాసంతో ప్రార్థన చేస్తే, విశ్వాసం నట్టుకొని ప్రార్థన చేస్తే మా తల్లి ప్రాణాలు పోతాయా? పాస్టర్లకి తర్వాత నా బాధ చెప్పుకొని ఎందుకు ఇలా జరిగిందని పాస్టర్లకు ఫోన్ చేస్తే, నువ్వు కరెక్ట్గా ఉండు, నువ్వు కరెక్ట్గానే నీ తల్లి దగ్గర పోతావు, లేకుంటే నీ తల్లిని చూడగలిగే శక్తి నీకు రావాలంటే నువ్వు మళ్ళీ దేవుని కాళ్ళు పట్టుకో, ఆయన కాళ్ళు నాకు అవి నాకు ఇవి నాకు అంటే నేనేం తప్పు చేస్తా, ప్రార్థన చేస్తున్నాను. క్రిస్టియానిటీలో ఏముంది? నేనేమనుకుంటే చనిపోయిన లాజర్ని మూడు రోజులకి లేపినాడు అంటే దేవుడు ఉన్నాడు అని నమ్మినందుకు ఇవన్నీ చెప్తున్నా. మళ్ళీ ఎర్ర సముద్రం చీల్చినాడు, రక్తస్రావం గల స్త్రీని కాపాడినాడు. అలానే నా ప్రార్థన ఎందుకు తృణీకరించుతాడు? ఏదో మోసం చేసి మూడు రోజులు బతికించి నాలుగో రోజుకి యము యముడు లెక్క యముడు ప్రాణాలు తీస్తాడు అంటే యముడు ఆయన ఈ టైంకి నేను తీసుకుపోతానని. నిజంగా సినిమా ఏంటే బాగుంది, నేను కాపాడుకుంటుంటే. కానీ నిర్దాక్షిణ్యంగా ఇట క్రిస్టియన్స్లో తనను నమ్మిన వాళ్ళ ప్రాణాలు ఇట గొంతు పిసికి ఇట్లా ఊపిరి ఆడకుండా చంపే దేవుని నేనే చూస్తున్నాను. ఎంతనో నమ్మినాను, నా ప్రార్థన విశ్వాసం అనేది నెరవేరుతుంది అనుకుంటే చివరికి నేను దైవ సేవకులకు ఫోన్ చేస్తే ఎవరు ఫోన్లు కూడా ఎత్తలే, పట్టించుకోలే. చివరికి మా చిన్నమ్మ చెప్తే ఆమె ఇదే మాటలు చెప్పింది, నువ్వు దేవునిలో ఉండాలా, దేవుణ్ణి అడగాల, నీకు ఏమి అధికారం ఉంది, నువ్వు దేవుణ్ణి అడగాలంటే నువ్వు ముందు పవిత్రంగా ఉండాలా, నువ్వు నిష్టగా ఉండాలా, దేవుణ్ణి కాళ్ళు పట్టుకొని అడగాల. ఆమె అదే చెప్పింది, దేవుని కింద అన్నీ చేయాలా, అప్పుడు నేను తప్పు నాది, నేను దేవుని మా అమ్మని చంపేసినాక నేను మళ్ళీ మా అమ్మ నాకు కనిపించడానికి అంటే ఇంకోటి అంటే నరకం తర్వాత స్వర్గాన్ని పోతే మనం ఒకవేళ తొందరపడి యాంగ్జైటీ చచ్చిపోతే పైకి పోతే మా అమ్మని గుర్తుపట్టలేమంట. నేను ముప్పై ఏళ్ళని, మా అమ్మ ముప్పై ఏళ్ళే, ఎవరు ఎవరు నువ్వు ఎవరు నువ్వు అనుకోం, కానీ చివరికి ఆ ఆనందం కూడా ఉండదంట. ఇదే చనిపోయినాక ఇదే లాస్ట్. హిందువులలో పునర్జన్మ ఉంది, కనీసం అదన్నా కాన్సెప్ట్ ఉంది.
సో క్రైస్తవ జనులారా, దయచేసి క్రిస్టియానిటీలో పడి సజీవుడైన దేవుడు, నిజంగా ఉన్న దేవుడిని నమ్మొద్దండి. ఆయన ఉన్నా గాని కూడా మనకి ఏమీ చేయడు. ఎగ్జాంపుల్ నా లైఫే. నా లైఫ్ నాశనం, అన్యాయం అయిపోయింది. నేను నమ్ముకున్న పాపానికి నా తండ్రి, నా తల్లి నన్ను తీసేసి నన్ను అనాథగా చేశాడు. ఇంకా చాలా అవన్నీ నేను చెప్పాలంటే కాదు, ఇంకా చాలా చేస్తూ ఉన్నాడు. ఇది మీరు ఎప్పుడు ఎక్స్పెక్ట్ అవుతారంటే, మీ ఇంట్లో మీ తల్లిదండ్రులు దేవుణ్ణి మీరు అడిగినప్పుడు దేవుడు మీ ప్రార్థన వినకుండా మీ విశ్వాసాన్ని తుంగలో కొట్టి, అంటే ఎక్కువ ప్రేమించే మీ జీవితం మీ మీ కళ్ళల్లో మీ అమ్మనే, మీకు జీవితం మీ అమ్మనే అనుకునేటోళ్ళకి చెప్తున్నాను. అది క్రిస్టియన్స్లో దేవుణ్ణి ఎక్కువ నమ్మిన వాళ్ళకి నేనేం చెప్పేదంటే, నేను ఈరోజో రేపో మా అమ్మ మీద ప్రేమతో పిచ్చనా కొడుకునైపోయి చనిపోయినప్పుడు ఎందుకు చనిపోయినాడు వీడు అని ఎవరికి అర్థం కాదు. అర్థం కావాలి కాబట్టి క్రిస్టియానిటీలో మీరు ఎంత ప్రార్థన చేసినా మీ ప్రార్థనలు వేస్ట్, వినడు. మీకు ఎగ్జాంపుల్ నమ్మకంతో మీరు ప్రార్థన చేసి ఎక్స్పీరియన్స్ కండి. చనిపోయినాక ఉందోయ్, చనిపోయినాక మిమ్మల్ని మళ్ళీ తీసుకుపోయి మీ ప్రార్థన వినకుండా మిమ్మల్ని అన్యాయం చేసి మళ్ళీ మిమ్మల్ని తీసుకుపోయి నరకంలో పడేస్తాడు. చాలండి జీవితంలో ఇది నాకు నరకమే. ఆల్రెడీ నరకంలో ఉన్నా. నా తల్లి ప్రాణాలు పోయినాక నేను స్వర్గంలో ఏం లేను, నరకంలోనే ఉన్నా. మీ భార్యను మీకు కాకుండా చేస్తాడు. చివరి తల్లి చనిపోయిన బాధలో భార్య సాంగిత్యం కోరుకుంటారు. చివరికి దానికి మిమ్మల్ని అర్హత లేకుండా చేస్తాడు. మిమ్మల్ని ఒక పిచ్చి పట్టి బాధల్లో ఉండేటట్టు, మళ్ళీ మీకు బాధ లేకుండా, తల్లి తండ్రి చచ్చినప్పుడు బాధ లేకుండా మర్పిస్తున్నట్టు ఉంటుంది. కానీ ఎట్లా మర్చిపోతారండి? మీ కళ్ళ ముందరనే ఒకతను నీ ఫ్రెండును కత్తి కోసి చంపి మళ్ళీ నీ దగ్గరకు వచ్చి నువ్వేం బాధపడదు, మర్చిపో, నేనున్నాను నీకు తోడు, నేను నీకు మరిపిస్తాను అంటే ఎలా ఉంటుందో మీరు మర్చిపోతారా చంపిన అతన్ని? సరే, మీ ఫ్రెండ్ని చంపుతా ఉంటే వచ్చి కా వద్దు దయచేసి చంపొద్దండి, మీ కాళ్ళు పట్టుకుంటాను అంటే ఆయన వదిలేస్తే అప్పుడు కృతజ్ఞతా భావం ఉంటుంది. అంటే చంపేసి తర్వాత నేను మీకు తోడుంటా, నీకు అన్నీ నేను ఇస్తాను, ఆ చనిపోయినా నువ్వు మర్చిపో అంటే మర్చిపోయేంత నీచుణ్ణి దుర్మార్గులు ఉన్నారు కొంతమంది ఫ్యామిలీలో ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు తల్లిదండ్రులు చచ్చిపోతే మరుసటి రోజు ఎంజాయ్గా బిర్యానీ తినుకుంటా, మందు తాక్కుంటా, జోకులు వేసుకుంటా ఎంజాయ్ చేసేటోళ్ళు ప్రతి ఫ్యామిలీలో ఉన్నారు. సో నా వల్ల కావడం లేదు.
దేవుని క్రైస్తవులని పాస్టర్లు ఏమన్నా ఓదరారు ఓదారుస్తారని అడిగితే వాళ్ళు ఫోన్ చేయాలి. చివరికి హిందువులు ఫోన్ చేస్తే వాళ్ళు రెస్పాండ్ అయినారు, నాకు ఓదార్పునిచ్చారు. నన్ను ఎంతనో నాకు ఓదార్పునిచ్చినారు. నేను రేపమో చనిపోయినా కానీ కూడా హిందుత్వంలో ఉండే చనిపోతాను అని అనుకుంటాను. ఎందుకంటే ఇప్పటికి నేను ప్రార్థన చేసి ఇప్పటికి దేవుడా మా అమ్మని నాకు చూపి చూపి అంటే చివరికి నన్ను బాధపడే, నా మనసు బాధపడే కలలు తెప్పిస్తున్నాడు. మా అమ్మని అదేదో బాగున్నట్టు, బాగా బయటికి పోయి వస్తున్నట్టు, మా అమ్మ తర్వాత మా అమ్మ కాళ్ళు చేతులు పడిపోయి బాధల్లో ఉన్నట్లు ఒకసారి అట్లా ఒకసారి ఇట్లా చూపించి నా మనసుని ఇంకా చిత్రవద్ద చేస్తున్నాడు. ఈ బాధ చెప్పుకోవాలంటే నాకు భార్య పిల్లలు నాకు దగ్గరగా లేరు. దగ్గరగా ఉన్నా నాకు దూరం ఉన్నట్లే. ఒక హిందువులు నన్ను దగ్గర చేస్తున్నారు, వాళ్ళకి నేను ఎంతో రుణపడి ఉన్నాను. క్రైస్తవులు నన్ను ఇప్పటికీ పెద్ద పెద్ద క్రైస్తవులు ఉన్నారు కదా, వాళ్ళు ప్రార్థన చేసి దేవునికి అంత సాన్నిధ్యంలో ఉన్నారు కదా, వాళ్ళ బాధ దేవుని అడగొచ్చు కదా, వాళ్ళ దేవుడు వాళ్ళకి ఆన్సర్ ఇస్తారు కదా, భయం ఇవ్వరు. ఎందుకంటే ఈ దేవుడు ఎవరికి ఇష్టం వస్తే వాళ్ళతోనే మాట్లాడతారంట. కాబట్టి వాళ్ళకి ఛాన్స్ లేదు, ఇవ్వరు. ఏ దైవ సేవకుడు అంటారు కానీ వీళ్ళ బాధ ఏమో తెలియదు కానీ అతను వీళ్ళకి సమాధానం ఇవ్వడు. అతను ఇచ్చేది ఎవరికి అంటే అతనికి ఇష్టమైన వాళ్ళకే. మీరు ఎంత ప్రార్థన చేసినా, ఎంత గుడికి పోయినా, ఎంత చర్చికి పోయినా, ఎంత దేవునిలో ఉండి బాప్తీసం తీసుకున్నా అతను ఇచ్చే వాళ్ళకే ఇస్తాడు. ఎంత నమ్మకంతో మీరు ప్రార్థన చేసినా అతను ఉన్న దుర్మార్గమైన దేవుడు. అతను ఉన్నాడు సజీవుడు, కానీ దుర్మార్గుడు, దుర్మార్గుడే. ఇది పది మందికి చేరాలని నేను ఉన్న బతికున్నా చనిపోయినా ఈ బాధలతో నేను మా అమ్మ యొక్క బాధలతో నేను ఎక్కువ నాళ్ళు ఉన్నాను. కానీ నేను ఉన్నా ఉండకపోయినా నా ఈ సాక్ష్యం ప్రతి ఒక్క క్రైస్తవునికి చేరాలి. ఆ క్రైస్తవుడు దయచేసి బయటికి రావాలి. మీ నమ్మకము నిజంగా ఇప్పటికే నేను ఈ వీడియో చేయకముందు కూడా నేను అనుకుంటా ఉన్నాను, నా దేవుడు నా తల్లిని చూపిస్తాడు, నన్ను కూడా. నేను మా అమ్మ గ్రేవ్ యార్డ్ పోయి అడిగాను, అమ్మ ఏం మా దేవుడు ఇట్ట చేస్తున్నాడు, నన్ను ఒంటరివాడిని చేస్తున్నాడు అని దేవునికి ప్రార్థన చేస్తున్నాను. ఒక రోజంతా నాకు కనిపించే ఎవరో కనిపించేటట్టు చూడదైనా అంటే లేదు. అతను ఒక మనిషి బాధపడుతుంటే సంతోషిస్తాడు, ఆనందిస్తాడు. ఒక రాజు ప్రజలందరినీ కాల్చేసి వాళ్ళ మధ్యలో వీణ చేస్తున్నాడంట. అలా ఈయన కూడా మన అమాయకులం క్రైస్తవంలో ఉండి మనం బాధపడి చనిపోతే ఆ నరకంలో మనం దండం చేసి అక్కడ నిలబడి వీణ వాస్తాడు.
సో మీరు అందరూ ఇప్పటికి మించిపోయి మీరు అందరు కలిసి ప్రతి ఒక్క క్రైస్తవులు ఒక్కసారి ఆ ప్రశాంత్ వాళ్ళ అమ్మని చంపేసినావు కదా, ఒకసారి కనీసం ఆయన మనసు భావం చూపించండి అని అడగండి. నాకు చూపిస్తే నేను తప్పు దేవుడా, మీరు చెప్పింది కరెక్ట్, నా ప్రార్థన వినకపోయినా అందరు ప్రార్థన విన్నారు, సో నేను ఒప్పుకుంటున్నాను అని. మీరందరూ కొన్ని ఐదు కోట్ల ఆరు కోట్లు దేశమంతా కలిపి ఎన్ని కోట్లు నాకు తెలియదు, వాళ్ళందరూ కలిసి ప్రార్థన చేసినా ఆ దేవుడు మా అమ్మని నాకు చూపించాడు. అట్లా ఆ పరిస్థితి మీ ఇంట్లో కూడా వస్తుంది చూడండి. ఇంతకన్నా నేను ఎక్కువ చెప్పలేను. నా ఆరోగ్యం బాగాలేదు, నాకు భార్యని పిల్లల్ని దూరం చేసేసినాడు. నాకు బ్రతికినన్నాళ్ళు ఈ వాక్యం ప్రతి ఒక్క క్రైస్తవం దగ్గర వెళ్తే అంతకన్నా ఆనందించే వ్యక్తిని. ఆఖరి కాదంటే మా అమ్మ నాకు లేదు, నేను కూడా నా గురించి ఏడ్చేది చనిపోతే మా అమ్మ ఒకటే. మా అమ్మ ప్రాణాలే మింగేస్తున్నాడు కాబట్టి నేను బతికినా పెద్ద లాభం లేదు.